అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుంచి కూడా ప్రతి రైతుకు కూడా రెండు పథకాల డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల నుంచి కూడా రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేలు మరియు ఆరు వేలు దాదాపు పదమూడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక ఏ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ సింబల్ ఉంది, తప్పకుండా మీరు లైక్ సింబల్ పైన టచ్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది సింబల్, కిందనే ఉంది. మీరు వీడియో చూస్తుంటే చూడండి, కిందనే ఉంది, దానిపైన అట్లా నొక్కండి చాలు. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. మీరు ఆ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. మీరు నేరుగా వాట్సాప్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ పైన నొక్కి ఫేస్బుక్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పైన నొక్కి ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంటే ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఈ సంక్షేమ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందుతారు, ఎవరు లబ్ధి పొందలేరు అనే విషయాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఒకేసారి రెండు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక నిన్నటి రోజున కూడా రైతులతో ఆయన మీటింగ్ అయితే పెట్టుకోవడం జరిగింది. అంటే రైతుల గురించి మాట్లాడడం జరిగింది. ఇక ఈ రైతుల గురించి మాట్లాడుతూ రైతులకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి సాయం అందుతూ ఉంటుంది. వ్యవసాయ ఆంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని మనం మార్చాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఇందులో భాగంగానే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం వచ్చేసింది. ఇక ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ మొదలైంది. ఈ రబీ సీజన్లో రైతులకు పంట పెట్టుబడిని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడో విడత, పద్దెనిమిదో విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే వేయడం జరిగింది. ఇక పూర్తిగా చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఒక్క సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అందిస్తూ కూడా రైతులకు ఎప్పటికప్పుడు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఎరువులు కొనుక్కోవడానికో విత్తనాలు కొనుక్కోవడానికో యొక్క డబ్బులు ఉపయోగపడే విధంగా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పంతొమ్మిదో విడత నిధులకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. జనవరి ముప్పై ఒకటి లోపు అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ప్రధాని మోదీ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడుతూ ఎప్పుడైతే మనం ఏదైతే హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరము కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఆయన శ్రీకారం చుట్టారు. ఇక గతంలో మన సీఎం గారు మాట్లాడుతూ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదలవుతుందో అప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులను కలిపి ఇస్తామని గతంలో చెప్పారు. ఇక అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు పిఎం కిసాన్కు సంబంధించి ఒకవేళ మీరు ఏదైనా సరే గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోని వారి వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటున్నారో, అంటే జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో అటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అవకాశం కల్పించారు. ఇక గతంలో మీకు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు రాకుండా ఉంటే ఒకేసారి మీకు ఆరు ఆరు వేల రూపాయలు వస్తాయి ఒక్కొక్క రైతుకు కూడా. ఒకవేళ మీకు గతంలో పదిహేడో విడత పద్దెనిమిదో విడత కనుక జమ అయి ఉంటే ఖచ్చితంగా మీకు ఒక్కొక్క రైతుకు కూడా పిఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవడం జరుగుతుంది. కానీ మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా ఇప్పటి వరకు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదంటే కేంద్ర ప్రభుత్వం వేసేటువంటి పిఎం కిసాన్ డబ్బులను కలిపి ఇక్కడ అన్నదాత సుఖీభవ మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు వేసినా కూడా ఆ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ కాకుండా అలాగే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా ఇప్పుడు మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయల డబ్బులు అయితే వస్తుంది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు వస్తుంది. మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయలు విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మన ఏపీలో అర్హత ఉండి ఇప్పటికే మనకు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరూ ఎదురు చూసినట్లుగానే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాబోయే రోజుల్లో మొన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్లో కూడా రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో పిఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ ఇవ్వడంతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక చిన్న అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం కనుక పిఎం కిసాన్ పదివేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద పదివేలు మాత్రమే ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను వచ్చే సంవత్సరం నుంచి కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా అనేక ప్రకటనలు అయితే తీసుకుంటూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారి పంటలను ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఎన్ని హెక్టార్లలో పంట నష్టపోయారనే విషయాన్ని మీకు వాళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి యొక్క డేటా కూడా వెళ్ళింది. ఇక దాని ప్రకారం ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇక మీదట మీరు ఈ రబీ సీజన్ నుంచి మీరు ఏదైతే ప్రీమియం చెల్లించుకుంటారో, అంటే మీరు వేసినటువంటి పంటలకు గతంలో ప్రభుత్వం ప్రీమియం చెల్లించేది, ఇప్పుడు అలా కాకుండా మీరే ప్రీమియం చెల్లించుకోవాలి. అంటే మీరు వరి పంట వేస్తే వరి పంటకు ఒక ప్రీమియము, టమాటా వేస్తే టమాటాకు ఒక ప్రీమియము. ఈ ప్రీమియం కనుక మీరు చెల్లించుకుంటే ఏదైనా సరే ఎక్కువగా ఎండలు వస్తాయి. ఇంకా ఈ ఎండాకాలంలో ఏదైనా మీరు పంట నష్టపోతే ఆ పంట నష్టపోయిన దానికి కాను మీకు ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందంటే పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది మీరు ఇన్సూరెన్స్ కనుక కట్టుకుంటే. కాబట్టి ఈ ఖరీఫ్ రబీ సీజన్లో తప్పకుండా మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. ఒకవేళ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మీకు యొక్క నష్టపరిహారం అందడం జరుగుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక యూనిక్ ఐడి ఇవ్వడానికి ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. ఇక నిన్నటి నుంచి కూడా మన ఏపీలో కూడా ఈ యూనిక్ ఐడి తీసుకోవడానికి మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక నిన్న ఒక్కరోజే అరవై వేల మంది రైతుల వరకు కూడా ఈ యొక్క యూనిక్ ఐడెంటిటీ కోడ్ను పొందారని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ యొక్క యూనిక్ ఐడి ఎలా పొందాలి, ఏంటి, ఈ యొక్క యూనిక్ ఐడి ద్వారా ఏం లాభాలు ఉన్నాయనే విషయాలు కనుక మీకు కావాలి, దీనికి ఒక సంబంధించి ఒక వీడియో కావాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు కామెంట్ అయితే చేయండి. మీకు ఈ యొక్క దీనికి సంబంధించి ఈ కార్డు ఎలా పొందాలనే దాని గురించి, మీకు ఈ కార్డు వల్ల బెనిఫిట్స్ ఏంటుంటాయి రైతులకు అనే దాని గురించి నేను ఒక వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులోకి తెస్తాను. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.